ధనవంతురాలి గిన్ని అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతురాలుండేది ఒకరోజు ఆవిడ దగ్గర పొరుగింటామె వచ్చి ఒక గిన్నె అడిగి తీసుకుంది తిరిగిచ్చేటప్పుడు ఆ గిన్నెతో పాటు మరో చిన్న గిన్నెను కూడా ఇచ్చింది ధనవంతురాలు చాలా ఆశ్చర్యపోయింది రెండు గిన్నెలిచ్చావేంటి అనడిగితే గిన్నె పిల్లని పెట్టింది అందుకనే ఇస్తున్నను అని బదులు చెప్పింది కొన్ని రోజులు గడిచాయి పొరుగింటామె మళ్లీ ఒకరోజు గిన్నె కోసముచ్చింది ధనవంతురాలు చాలా సంతోషంగా గిన్నెను ఇచ్చింది ఈసారి తిరిగిచ్చేటప్పుడు ఎలాంటి గిన్నెను ఇస్తుందోనని ఆతృతతో ఎదురుచూసింది కాని పొరుగింటామే అసలు గిన్నెను తిరిగివ్వలేదు చాలా రోజులు చూసాక ఆ ధనవంతురాలే వెళ్ళి గిన్నె గురించడిగింది పొరుగింటామే ఏడుపు మొహము పెట్టి మీ గిన్నె చనిపోయిందండి అని దుఃఖసమాచారము చెప్పింది గిన్నె చనిపోవడమేమిటని ధనవంతురాలు మహా ఆశ్చర్యంగా అడిగింది దానికి పొరుగింటామే గిన్నె పిల్లలిని పెట్టగా లేనిది చనిపోతే ఆశ్చర్యమెందుకు అనడిగింది ఇది విన్న ధనవంతురాలు ఏమీ మాట్లాడలేక ఇంటికి వెళ్లిపోయింది